హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం బొంబాయిలో ఉన్నాం కదా, బొంబాయిలో ఉన్న ఒక బజార్, క్రాఫ్ట్ బజార్ అని ఇది, అక్కడికి వచ్చామన్నమాట మనం. అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ చాలా క్లమ్జీగా ఉందండి. ఎక్కువ వాయిస్, ఎక్కువ అందరు రణగొణ ధ్వని ఎక్కువగా ఉంది. అందుకోసం మీకు మళ్ళీ నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ దొరకని వస్తువులు అంటూ ఉండవండి. అన్ని రకాలు డెకరేషన్ ఐటెం దగ్గర నుంచి ఇంటికి కావాల్సిన అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయండి. చాలా బాగుంది. బొంబాయిలో చాలా బజార్స్ ఉన్నాయి, దాంట్లో ఇదొకటి అనమాట. ఇది చాలా పెద్ద మార్కెట్ అండి. అసలు చూడ్డానికి ఒక రోజు సరిపోదన్నమాట, అంత పెద్ద మార్కెట్ ఇది. హోల్సేల్గాను ఉంటాయి, రీటైల్గాను ఉంటాయి అన్నమాట. అలా ఉంటుంది ఈ మార్కెట్ అండి. చాలా బాగుంది, పెద్ద మార్కెట్. మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చూసారా? ఎవరైనా వెళ్ళారా? ఈసారి ప్లాన్ చేసుకుంటే వెళ్తే తప్పకుండా క్రాఫ్ట్ మార్కెట్కి వెళ్ళండి, ఓకేనా? ఇదంతా పిల్లలకి సంబంధించిన బాటిల్స్ అవి ఉంటాయి కదా, అలాంటివన్నీ అనమాట. బట్టలు మాత్రం చాలా ఉంటాయండి ఇక్కడ. బొంబాయి నిండా బట్టల షాపింగే. ఎంత బట్టలు అంటే అంత బట్టలు ఉంటాయి. కానీ క్వాలిటీ కూడా ఒక్కొక్క దగ్గర చూసుకుని కొనుక్కోవాలి. బేరాలు కూడా ఎక్కువ అడగ, బార్గెనింగ్ స్కిల్స్ బాగుంటేనే బొంబాయిలో బాగా పనికొస్తాయి. ఒక్కొక్క బజార్లో అయితే బేరమే ఉండదు, వాళ్ళు రేట్ పెట్టేస్తారు, ఆ రేటే మనం కొనుక్కోవాలన్నమాట. ఒక్కొక్క బజార్లో అయితే మొత్తం బార్గెనింగే. ఎంత బార్గెనింగ్ చేసుకుంటే అంత తక్కువకు వస్తుంది మనకి. మీరు అడిగే రేట్లను బట్టి, వాడు చెప్పిన రేటుని బట్టి మీరు అడిగే ఆ వస్తువు ఎంత ఉంటుంది అన్నది మనం అంచనా వేసి మనం కొనుక్కోగలగాలన్నమాట.
వాళ్ళు ఎక్కువే చెప్తారు. ఎక్కువ చెప్తే వాళ్ళు ఒక 600 చెప్పాడు అనుకోండి, మనం సగానికే అడగాలి. ఆ వస్తువుని బట్టి సగానికి అడిగి, లేకపోతే అంతకన్నా తక్కువకే అడగచ్చు. ఇస్తే ఇస్తాడు, ఏమీ అవ్వదు కదా. ఒకసారి చూస్తాము మనకి ఆ రేట్ ఏంటి. మీకు షాపింగ్ చేసే వాళ్ళైతే ఆ రేటు అది అన్నీ అర్థమైపోతాయి మీకు. దాన్ని బట్టే మనం బార్గెనింగ్ చేయొచ్చు అనమాట. ఇదిగో బట్టలు చూసారా ఎంత మోడర్న్గా ఉన్నాయి అంటే, ఎంత మోడర్న్ షాపింగ్ అంతా ఒక దగ్గర ఉంటుంది. మళ్ళీ మంచి ఇది కావాలన్నా, అలాంటి గాగ్రాలు అవి కావాలన్నా మనకు ఉంటాయి. అలా చాలా షాపింగ్ ఉంటుంది. ఇది తామర పువ్వులో నుంచి వచ్చేది అనుకుంటానండి. ఇది వాళ్ళు తింటున్నారనమాట. ఇది ఈ సమ్మర్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది. అది ఎక్కువే తింటున్నారు వాళ్ళు. ఈ చింతపండు ఇలాంటివన్నీ అక్కడ అదే చూపించాను మీకు, వాళ్ళు ఏ రకమైన తిండి తింటున్నారు అన్నది. ఉప్పు కారం వేసుకుని తినేస్తున్నారండి అంతే వాళ్ళు. గాజు సీసాలు అవి చూడండి ఎన్ని రకాలో అంటే, మనం అక్కడి నుంచి పట్టుకురాలేం కాబట్టి చూసే అంతే, అక్కడ ఏం కొనలేదు. ఈ గాజువి ఊల్వి చాలా ఎక్కువే ఉన్నాయి ఇక్కడ ఈ బజార్లోను. బొంబాయిలో కొన్ని బజార్లు ఎక్కువే ఉన్నాయి. అక్కడ ఊళ్ళు దాన్ని బట్టి వాళ్ళు చేతితో చేశారా, మిషన్ మీద చేశారా అన్నది మీకు తెలిసిపోతుంది కదా. దాన్ని బట్టి మనం బేరమాడి తీసుకోవడమే. ఇది అయస్కాంతాలండి. నేను మాత్రం ఒక బొంబాయి అయస్కాంతం తప్పకుండా తెచ్చుకుంటాను. ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో అయస్కాంతం ఒకటి కొనుక్కుంటాను. అది కూడా కొనుక్కున్నాను, బాగుంది.
ఎక్కడైనా షాపింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చుట్టూ పక్కల కూడా చూసుకోండి. మన ఒంటి మీద తెలివి లేకుండా షాపింగ్ చేయకూడదు ఎప్పుడూను. ఎందుకంటే చాలా గాబరగా ఉంటుంది కదా చుట్టూతను. ఎవరు ఏ పక్క నుంచి ఏం కొట్టేస్తారో తెలియదు, దొంగలు ఉంటారు. అందుకే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇవి మనం పెళ్ళిళ్ళకి ఇస్తాం చూసారా, గిఫ్ట్ కార్డ్స్ అవన్నమాట. డబ్బులు పెట్టి గిఫ్ట్ కార్డ్స్ మ్యాటర్ రాసి ఇచ్చేయచ్చు అవి. ఇవి కూడా చాలా తక్కువే. బెల్ట్లు అండి ఇవి. ఈ బెల్ట్లు రకరకాల బెల్ట్లు, బెల్ట్లన్నిటికీ ఒక షాప్ ఉందండి. భలే ఉన్నాయిలేండి బొంబాయిలో మాత్రం షాపింగు. మనకు ఓపిక ఉండాలి తిరగడానికి, అన్నీ తిరగచ్చు అదనమాట. మనకి బార్గెనింగ్ స్కిల్స్ కూడా బాగా ఉంటే అన్నీ మొత్తం అన్నీ తిరిగి మొత్తం అన్నీ బార్గెనింగ్ చేసుకుని శుభ్రంగా షాపింగ్ చేసుకుని రావచ్చు. ఓకేనా? అదండి ఇది షాపింగు, అది విశేషాలు అన్నీ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాం కదా. అది ఇది సంగతి. అందుకే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా మీ పర్సులు అవి జాగ్రత్తగా పెట్టుకుని షాపింగ్ చేయండి. ఓకేనా? చెప్పులు కూడానండి, చెప్పులన్నిటికీ కూడా ఒక ఏరియా ఉందండి బొంబాయిలో. ఈ వీటి దగ్గర కూడా అమ్ముతున్నారు, కానీ చెప్పులు ఓన్లీ చెప్పులు ఒక్కటి షాపింగ్ ఉంటుంది. అలా బజార్లోకి వెళ్ళి అక్కడ కూడా షాప్ చేయొచ్చు, అదే షాపింగ్ చేసుకోవచ్చు అనమాట మనం. అలా కూడా ఉంది బొంబాయిలో బజార్లు. బొంబాయిలో తిరగాలి కానీ బోల్డన్ని బజార్లు ఉన్నాయని చెప్పాను కదా, అంతేనండి. అప్పుడు మేము ఏం చేసామంటే తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఆకలిస్తుందని చెప్పి ఆ చుట్టుపక్కల ఎక్కడైనా హోటల్స్ ఉన్నాయేమో అని చూసుకుంటున్నాం అనమాట. ఒక హోటల్ దొరికింది. ఈ క్రాఫ్ట్ బజార్ చాలా పెద్దదండి, చాలా పెద్దది. అదిగో రాత్రి అయిపోయింది కూడా. ఆ పక్కకి వెళ్తూ ఉంటే ఒక హోటల్ కనపడింది. ఆ హోటల్లో కూర్చొని శుభ్రంగా కాసేపు తినేసి మళ్ళీ షాపింగ్ చేసాం అనమాట. అక్కడ మేము అందరం రవ్వ దోశ అవి అన్నీ ఎక్కడుంటాయో అక్కడే చూసుకుని ఆ హోటల్కి వెళ్ళేవాళ్ళం. ఆ హోటల్లో దొరికిందనమాట. మా ఆయన గారు పూరి ఆమ్ అనమాట, ఆమ్రస్, మామిడి పండు రసం, అది రెండు కలిపింది ఇచ్చాడు వాడు. అది తీసుకున్నారు. మామిడి పండు రసంలో పూరి నంచుకు తినడం అనమాట. అంతే, బాగుందన్నారు, ఈయనకి నచ్చిందిట. నేనేమో చోలే భటూరా ఏదో తిన్నాను. మా కావుడేమో మసాలా దోశ లేకపోతే రవ్వ దోశ ఏదో తింది. అందరం తినేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ షాపింగ్ మొదలెట్టాం అనమాట. చుట్టూ తిరుగుతుంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక షాపులు ఉన్నాయి. ఇక్కడ ఏవి కొనలేదులేండి, అక్కడి నుంచి మన ఊళ్ళల్లో కూడా దొరుకుతున్నాయి కదా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అవన్నీ. ఏది ఏది దొరకదో అది మాత్రమే తెచ్చుకున్నాం. అది కూడా ఒక షాపింగ్ ఒకసారి చూసి వచ్చామన్నమాట. మరి మీరు ఏం చేయాలి? Like, share, comment, subscribe. Thank you for watching.